స్వామి, మాది నంద్యాల జిల్లా Gadivemula మండలం కే పోలవరం గ్రామం స్వామి. మా ఏరియా డ్రై ఏరియా అనేందువలన మేము బోర్ల కోసం ఎన్నోసార్లు ప్రయత్నించడం ప్రయత్నించడం జరిగింది స్వామి. ఇక్కడ భూప గుండ్ల భూపాలు, గుండ్ల సుధాకర్ అనే రైతులు చాలా ఇబ్బందులు కోర్చుకొని ఇప్పటికి ఆరు బోర్లను వేయడం జరిగింది స్వామి. కానీ అనుభవజ్ఞులైన పాయింట్ చెప్పేవాళ్ళు లేకపోవడం వలన ఇంతకు ముందుకు వేసిన ఐదు బోర్లు ఫెయిల్ కావడం జరిగింది స్వామి. ఒక్క సుక్క నీళ్లు రాలేదు. కానీ మాకు కొందరి కొందరి వలన తెలిసిన విషయం వలన మేము శంకరయ్య సార్ యూట్యూబ్ లో చూసి శంకరయ్య సార్ను సంప్రదించడం జరిగింది స్వామి.
రికార్డ్ అవుతుంది కదా.
శంకరయ్య స్వామి వచ్చి మా ఇక్కడ ఒక పాయింట్ ను ఒకే పాయింట్ ను గుర్తించాడు స్వామి. గుర్తించిన తర్వాత ఆయన చెప్పినట్టుగా రెండు వందల పదిలో నీళ్లు ఉంటాయని చెప్పినాడు. అదే విధంగా రెండు వందల నలభై కంటే మించిపోవద్దన్నాడు స్వామి. ఆయన ఇచ్చిన ప్రింట్ ప్రకారం రెండు వందల పదిలో నీళ్లు పడినాయి శివ. రెండు వందల పదిలో నీళ్లు పడి రెండు వందల ముప్పై వరకు కొట్టించి ఆపేసినాడు స్వామి. రెండు వందల ఐదులో ఇప్పుడు బోర్ను నిలబెట్టడం వలన ఈ విధంగా నీళ్లు రావడం అవుతుంది స్వామి. ఆ స్వామి పెట్టిన ప్రతి రూపాయకు ఈ రోజు ఆయన ఎంతో సంతోషంతో ఈ నీటిని చూడగలుగుతున్నాడు స్వామి. ఆయనకు జువాలజిస్ట్ అయినటువంటి శంకరయ్య స్వామి గారి స్వామి గారికి చాలా thanks, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామి. కానీ ఎవరైనా కానీ పాయింట్లు పెట్టుకో పెట్టించుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ దగ్గరలోని అనుభవజ్ఞులైనటువంటి జియాలజిస్ట్ను సంప్రదించండి స్వామి. లేదంటే శంకరయ్య శంకరయ్య స్వామిది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది ఫోన్ నంబరు, ఈ నంబర్కు చేసి సంప్రదించుకోండి స్వామి. ఎవరు మోసపోవద్దు శివ, ప్రతి రూపాయి విలువైనది. టెంకుళ్లను కొంతవరకు విస్మరించండి స్వామి. జియాలజిస్ట్, అనుభవమైన జియాలజిస్టును సంప్రదించి మీ బోర్లను సులభంగా సద్వినియోగం చేసుకోండి స్వామి.